ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ రాశి చక్రాన్ని బట్టి హోలీకి కావాల్సిన రంగులు ఎలా ఎంచుకోవాలి, రాశి చక్రాన్ని బట్టి కూడా హోలీ రంగులు ఉంటాయా అనేది వీడియోలో తెలుసుకుందాం. హోలీ అంటేనే రంగులు. హోలీ పండుగ సమయంలో వినియోగించే ప్రతి రంగు వెనుక ఒక పరమార్థం ఉంటుంది. ఒకప్పుడు హోలీ పండుగ వేళ గులాలను ఎక్కువగా వినియోగించేవారు. గులాలు అంటే ఎరుపు అని అర్థం. ఇది శక్తి, ఉత్సాహం, కోరిక, ముఖ్యంగా పవిత్రతకు నిదర్శనంగా ఉండేది. హిందూ సంప్రదాయాల్లో కూడా ఎరుపు రంగుకు ప్రత్యేకత ఉంది. నీలు రంగునేమో శ్రీకృష్ణ పరమాత్ముడి ప్రతిరూపంగా భావిస్తారు. అంతేకాదు, మన తెలుగు పండుగలను పరిశీలిస్తే ప్రజల మధ్య సమైక్యతను, సఖ్యతను పెంపొందించే ఉద్దేశం స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. సాధారణంగా ఉగాది, దసరా, దీపావళి, సంక్రాంతి వంటి పండుగల విషయానికి వస్తే ఇవి ఎవరి కుటుంబ పరిధిలో వారు జరుపుకుంటూ ఉంటారు. అయితే ఒక్క హోలీ పండుగ మాత్రం వాటికి పూర్తి భిన్నంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పండుగను ఇళ్లలో కాకుండా వీధిలో రంగులతో సందడి చేయడం, అన్ని వయసుల వారిని కలుపుకుంటూ ఆటపాటలతో అలరించడం ఈ హోలీ ప్రత్యేకత. ఈ పండుగ పట్టణాలు, నగరాల్లో వ్యవహరిస్తున్నప్పటికీ ఇది పల్లెటూళ్ళలో పరుగులు తీస్తున్నప్పుడు కలిగే అనుభూతి వేరుగా ఉంటుంది. వసంత పంచమి నుండి పున్నమి వరకు వసంతోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఆ పండుగ రోజున అమ్మాయిలు, అబ్బాయిలు కోలాటాలతోనూ, పిల్లలు కప్పల పెళ్లిళ్ళు చేస్తూ జానపదాలు పాటలు పాడుతూ సందడి చేస్తూ ఉంటారు. చతుర్దశి రోజున రాత్రి వేళలో ఆయా సర్కిల్లో కామదహనం చేస్తారు. ఆ తర్వాత రోజు ఉదయం ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ ఘనంగా సంబరాలు జరుపుకుంటారు. అలాంటి హోలీ పండుగ ఈ నెల మార్చి 10వ తేదీన జరుపుకోనున్నారు. హోలీ పండుగ సందర్భంగా మీ రాశి చక్ర ప్రకారం మీరు ఎలాంటి రంగును ఉపయోగిస్తే మీ జీవితంలో ఖచ్చితంగా ఉత్సాహం మరియు శక్తి ఉంటుందని తెలుసుకుందాం. మేషరాశి వారు, ఈ రాశి వారు ఈ ఏడాది ఎరుపు మరియు పసుపు రంగుతో హోలీని ఆడుకోవాలి. వృషభ రాశి, ఈ రాశి వారు ఈ ఏడాది ఆరెంజ్ మరియు పర్పుల్ కలర్తో హోలీని జరుపుకోవడం మంచిది. ఇక మిథున రాశి, ఈ రాశి వారు ఈ ఏడాది గ్రీన్ మరియు పర్పుల్ రంగులను వాడితే మీకు చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఇక కర్కాటక రాశి, ఈ రాశి వారు బ్లూ మరియు గ్రీన్ కలర్లతో హోలీ ఆడాలి. ఈ రెండు రంగుల వారు మీకు లక్కీగా ఉండబోతుంది. ఇక సింహరాశి, ఈ రాశి వారు హోలీ రోజున గోల్డెన్, పసుపు మరియు ఆరెంజ్ కలర్లను వాడితే మీకు లక్కీగా ఉంటుంది. ఇక కన్య రాశి, ఈ రాశి వారు హోలీ రోజున ఆరెంజ్ మరియు పర్పుల్ వాడితే చాలా మంచిది. ఇక తులారాశి, ఈ రాశి వారు పింక్, కుంకుమ మరియు ఆరెంజ్ రంగులతో హోలీని ఆడుకోవాలి. ఇక వృశ్చిక రాశి, ఈ రాశి వారు హోలీలో ఎరుపు, పసుపు మరియు గ్రీన్ కలర్ రంగులో హోలీని ఆడాలి. ఇక ధనుసు రాశి, ఈ రాశి వారు పసుపు మరియు ఎరుపు రంగులు, గ్రీన్ కలర్తో హోలీని ఆడడం మంచిది. ఇక మకర రాశి, ఈ రాశి వారు హోలీలో రెడ్ అండ్ పింక్ రంగులు ఉపయోగించాలి. ఇవి మీకు లక్కీగా ఉంటాయి.
ఇక కుంభరాశి, ఈ రాశి వారికి ఈ సంవత్సరం పింక్ మరియు రెడ్ కలర్లు లక్కీగా కలిసి వస్తాయి. ఇక మీనరాశి, ఈ రాశి చక్రం వారు గ్రీన్ మరియు ఆరెంజ్ కలర్లతో హోలీని ఆడాలి. సో ఫ్రెండ్స్, మరి ఏ కలర్ వల్ల మీకు లక్కీగా ఉండబోతుంది అనేది holi రంగుల వల్ల కూడా రాశి చక్రాలను బట్టి చెప్పవచ్చు. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.